ఇతనే సిద్ధార్థ, పుస్తకాల పురుగు. తెలివిలో ఐన్స్టీన్ అంతటి వాడు. చిలిపితనంలో తెనాలి రామకృష్ణుడికి మేనల్లుడు. అన్నిటిలో గెలుపు నాదేనంటాడు. ఇతని స్నేహితులందరూ ఇతన్ని రకరకాల పందాలలో ఓడించాలని ప్రయత్నించి విఫలమై అపర ఐన్స్టీన్గా బిరుదు కూడా ఇచ్చారు. శేఖర్, సిద్ధార్థ రూమ్మేట్. సిద్ధార్థ అంటే తగని గురి. అంతేకాదండోయ్, సిద్ధార్థ పందాలలో గెలిచిన డబ్బులో కొంత నొక్కేస్తుంటాడు కూడాను. రవి, ఇతని తల్లిదండ్రులు అతనికి ఆ పేరు పొరపాటున పెట్టారు. విక్రమార్కరావు అని పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే సిద్ధార్థని ఎలాగైనా ఏదో ఒక పందెంలో ఓడించాలని కొత్త కొత్త పందాలు ఆలోచిస్తూ పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తుంటాడు.
రేయ్, నువ్వు అటు ఇటు తిరిగినంత మాత్రాన వాడు తొందరగా వస్తాడురా. కూర్చోరా, వాడే వస్తాడు. అర్ధగంట నుంచి అడుగుతున్నాను, అసలు ఆ కొత్త పందెం ఏంటో చెప్పరా మానుభావా.
ఈ దెబ్బతో వాడు అయిపోయాడురా. పక్కడ్బందీగా ఆలోచించుకుని వచ్చాను. నరమానవుడు ఎవడూ ఈ పందెం నెగ్గలేడు. ఈ దెబ్బతో వాడు ఓడిపోతాడు, నేను గెలవటం ఖాయం.
అంత గొప్ప పందెం ఏమిటో?
తినబోతూ రుచులెందుకు అడుగుతావు? వాడు వస్తాడుగా, వాడు వచ్చినప్పుడు చెబుతా.
ఇంతకీ పందెం ఎంత?
పదివేలు.
పదివేలా?
ఆ పదివేలు.
రేయ్, నీకేమైనా మతిపోయిందా?
నా కాదురా మతిపోవటం, వచ్చాక వాడికి బాద్య మతి.
రేయ్ అడుగురా, వాడు వస్తున్నాడు.
ఏంట్రా సీరియస్గా ఆలోచిస్తున్నారు, ఏంటి సంగతి?
ఆ ఏముంది, మామూలే. వీడేదో కొత్త పందెం ఆలోచించాడంట, చాలా కష్టం అంట, నువ్వు ఓడిపోవడం ఖాయమంట.
ఏంటది?
నేను చెప్పేది జాగ్రత్తగా విను. మన వీధి చివర కొత్తగా పెట్టిన సూపర్ మార్కెట్ ఉందా?
ఉంది.
ఆ సూపర్ మార్కెట్ ఓనరు నీ మీద కంప్లైంట్ ఇచ్చేటట్టు చేయాలి.
కంప్లైంటా? అంటే
పోలీస్ కంప్లైంట్.
పోలీస్ కంప్లైంటా?
ఆ పోలీస్ కంప్లైంటే. ఆ సూపర్ మార్కెట్ ఓనర్ నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చేటట్లు చేయాలి.
ఓస్ అంతే కదా, వెళ్ళి లాయపేట ఇచ్చానంటే వాడే ఇస్తాడురా పోలీస్ కంప్లైంట్.
అదే బాబు అసలు సంగతి.
ఏంటది?
నువ్వు అతనికి ఎటువంటి హాని చేయకూడదు, అతన్ని కొట్టకూడదు, తిట్టకూడదు, అతనితో పోట్లాట పెట్టుకోకూడదు, ఆ దుకాణంలో ఎటువంటి దొంగతనము చేయకూడదు. క్లుప్తంగా చెప్పాలంటే నువ్వు ఎటువంటి నేరంగాని తప్పుగాని చేయకుండా అతను నీ మీద కంప్లైంట్ ఇచ్చేటట్లు చెయ్యాలి.
రవి, ఏంట్రా ఇది? నీకేమైందా? ఏ తప్పు చేయకుండా వాడు మాత్రం పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇస్తాడ్రా?
అదే బాబు, అక్కడే ఉంది అసలు తిరకాసు. అలా చేయగలిగినప్పుడే మీ వాడి గొప్పతనం బయటపడేది. ఏంటి అలా చూస్తున్నావు? పందానికి రెడీయా?
పందెం ఎంత?
పదివేలు.
పదివేల? రే, వీడికి బాగా పిచ్చి ముదిరినట్టుందిరా. లేకపోతే ఏంట్రా ఈ పందాలు?
నువ్వు ఉండు, నేను రెడీ.
రెడీనా?
ఆ రెడీ. టైం లిమిట్ ఏమైనా ఉందా?
టైం లిమిట్ ఏమీ లేదు, నీ ఇష్టం వచ్చిన రోజు తీసుకో, నాకేం అభ్యంతరం లేదు.
పదిహేను రోజుల్లో నీ పని పూర్తి చేస్తాను. రేపు ఉదయం నుంచి నీ పని మొదలెడతాను. ఒరేయ్, చిన్న పనుందిరా, వెళ్ళొస్తాను, మళ్ళీ కలుద్దాం, బాయ్.
ఇదేమిటండి, ఇదేం పందెం? తప్పు చేయకూడదట, అతను ఏమీ అనకూడదట, అతనితో పోట్లాడకూడదట. ఏమీ లేకుండా పోలీస్ కంప్లైంట్ ఎవడిస్తాడండి? ఈ దెబ్బతో సిద్ధార్థ ఓడిపోవడం ఖాయం కాదు. చూద్దాం ఏం చేస్తాడో.
అయ్యా అయ్యా, నిద్రపోతున్నారా అయ్యా?
లేపి మరీ అడగాల?
అంటే టైం పన్నెండు అవుతుంది కదండి అయ్యా, తమరు మందులు వేసుకోవాలి కదా అని.
అవును కదా, ఇదొకటి ఉంది కదా నాకు గుండె నొప్పి. నేను పోతే గాని వదలదురా నన్ను.
భలేవారండి, ఈ రోగాలు రావడమే కానీ పోవడం అంటూ ఉండదండి అయ్యా. ఈ మందులన్నీ డాక్టర్లు బాగుపడ్డానికే కానీ రోగాలు నయం అవడానికి కాదండి అయ్యా.
ఒరేయ్, ఎందుకురా అలా భయపెట్టేస్తావు? నేను ఈ గుండె నొప్పితో పోయేలా లేనురా బాబు, నీ మాటల వల్ల పోయేలా ఉన్నాను.
ఎలాగోలా పోవడమే కదండి కావాల్సింది.
ఏమిట్రా పోవడం?
అదేనండి గుండె నొప్పి.
బాగా చెప్పావు. ఒరేయ్, మన ఊర్లో ఉన్నప్పుడు గుండ్రాయిలో ఉండేవాడిని, ఎంత సద్దన్నం తినేవాడిని. ఈ ఊరు వచ్చాక ఇంత ముద్ద కూడా దిగటం లేదురా బాబు.
మరేనండి, ఇక్కడ అంతా కల్తీ కదండి, నేను తప్ప.
అవునరా, మన ఊర్లో హాయిగా చింతపండు వ్యాపారం చేసుకునేవాడిని. ఇక్కడికి తీసుకొచ్చి మార్కెట్ పెడదాం మార్కెట్ పెడదాం అన్నాడు. ఏట్రా ఈ మార్కెట్?
సూపర్ మార్కెట్ అండి.
ఆ సూపర్ మార్కెట్ పెడదాం మావా రా అంటూ మా అల్లుడు తీసుకొచ్చాడు రా బాబు. పంచిప్పుకుని మరీ పరిగెత్తుకొచ్చాను రా నేను ఇక్కడికి.
పంచెందుకండి ఇప్పుకోవటం?
ఆ ఉంటే కాళ్ళు కట్టబడుతుందని.
భలేవారండి, సూపర్ మార్కెట్ అంటే సూపర్ లాభాలు వస్తాయండి. మీరు ఇలా కళ్ళు మూసారనుకోండి,
కళ్ళు మూయడం అంటే నేను పోతానా?
అది కాదండి, తమరు అలా చూస్తూ ఉండండి, ఏడా తిరిగేసరికి లాభాలు లచ్చలు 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 వచ్చేస్తాయి, లెక్కలెట్టేసుకుంటూ ఉంటారండి.
అంతేనంటావా?
హాయ్, అంతేనండి.
ఎక్స్క్యూజ్ మీ, ఈ టూత్ పేస్ట్ ఇవ్వండి.
ఏం కావాలండి?
సార్, టైం ఎంత అయింది?
పన్నెండు అయిందండి.
Thank you.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇది బిల్ చేయండి. సార్ పన్నెండు అయింది, ట్యాబ్లెట్లు వేసుకోండి.
అయ్యా అయ్యా,
ఎందుకు అలా గట్టిగా అరుస్తావు?
మందులు వేసుకోవాలి కదండి.
Good morning sir.
Good morning.
ఈ టూత్ పేస్ట్ ఇవ్వండి.
రోజుకి ఎన్ని మొఖాలు కడుగుతావు బాబు?
అయ్యా అదేనండి, రోజుకి పళ్ళు ఎన్నిసార్లు తోముతారు అని.
నిన్ననేగా పట్టుకెళ్ళావు, అప్పుడైపోయిందా?
ఇంకోటి కావాలండి.
ఎందుకు?
మీకెందుకు సార్, వస్తానండి. సార్ టైం అవుతుంది, మందులు వేసుకోండి. ఉంటాను సార్.
ఏంటండి అయ్యా అట్టా సూతూ ఉండిపోయారేటి?
రోజుకో పేస్ట్ అట్టుకెడుతున్నాడు, వీడికి అన్న పిచ్చేట్రా?
ఎవడెట్టపోతే మనకెందుకండి, మనకు బేరం అవుతుంది కదా, ముందా మందు వేసుకోండి.
అంతేనంటావా?
అంతేనండి.
అయ్యా, అదేంటండి తమరు అలా గడియారం కేసి గుమ్మం కేసి మార్చి మార్చి చూస్తున్నారు?
ఆడొత్తాడేమోనని.
ఆడంటే ఎవరండి?
ఆడేరా ఆ టూత్ పేస్ట్ గాడు. రోజు పన్నెండింటికి అలా వచ్చి టూత్ పేస్ట్ కొంటాడే ఆడు.
ఓహో, ఆడా. ఆడు రోజు ఎందుకు వస్తాడండి?
వస్తాడురా, నాకు తెలుసు వస్తాడు. అడుగు వచ్చేసాడు.
Hello, good morning.
చూసావా, నేను వస్తాడని చెప్పాను, వచ్చేసాడు.
అవునయ్యా.
వస్తున్నాడు వస్తున్నాడు.
సార్, టూత్ పేస్ట్ తీసుకున్నాను, ఇదిగోండి డబ్బులు. మందులు వేసుకున్నారా? త్వరగా వేసుకోండి, లేట్ అయిపోతారు. ఉంటానే, బాయ్.
చూసావా, నేను చెప్తే కాదన్నావు. ఆడు రోజు వస్తున్నాడంటే ఆడెనకాల ఏదో వ్యవహారం ఉంది.
అవునయ్యా, నాకు అనుమానంగానే ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం?
ఓ పంచి, ఈసారి ఆడొచ్చినప్పుడు ఆడెనకాలే తిరిగి ఏదైనా నొక్కెత్తనాడేమో చూడు, ఓ కన్నేసుంచు.
ఒకటేటండి, రెండు కళ్ళు వేస్తాను. ఆ ఇష్యూ నాకు వదిలేయండి, ఆడి సంగతినే తేలుతాగా.
ఏదో ఒకటి షావు, ముందు మంది, లేకపోతే నేను సత్తాను.
అలాగే కానివ్వండి. ఇగోండి. వచ్చాడండి.
రాలేదురా. అమ్మయ్యా, ఈ ఆల్టికి రాడు అనుకుంటాను.
చూసారా అయ్యా నా పవరు? నా మాటలు విన్నట్టున్నాడు, దెబ్బకి పారిపోయాడు.
ఇన్నాడంటావా?
ఈనకపోతే ఎందుకు రాలేదండి?
Good morning sir.
Good morning.
Sorry sir, కొద్దిగా లేట్ అయిందే.
ఎల్లు, ఆడెనకాల ఎళ్ళు, ఏం చేస్తాడు చూడు.
ఆయ్.
ఏం చేసాడురా? ఏం తీసాడురా?
ఏం లేదండి, అవన్నీ చూసుకుంటూ దుకాణం అంతా తిరిగి వెళ్ళిపోయాడండి. ఏంటో ఉట్టి మెంటల్ గడిలాగా ఉన్నాడండి.
ఆడు మెంటల్ గాడు కాదురా, మన్ని మెంటల్ చేసేస్తున్నాడు. ఒరే, ఆడు రోజు ఒకే టైంకి వస్తున్నాడంటే ఆడెనకాల ఏదో పెద్ద ప్లాన్ ఉంటదిరా బాబు.
ఆడు వాళ్ళకం చూస్తుంటే అలాగేం లేదండి, మీరు ఊరికి అనవసరంగా కంగారు పడుతున్నారు.
ఆ నీకు తెలుసరా? ఇగో దొంగడంటే మనోళ్ళలోలాగా గళ్ళలుంగి వేసుకుని బుర్ర మీసాలు వేసుకుని ఉండటరా బాబు. సిటీలో ఎవడు దొంగో ఎవడు దొరో తెలుసుకోవడం ఆ బెమ్మదేవుడి సత్యం కూడా కాదురా బాబు.
అంటే ఈడు కూడా ఏదైనా దొంగల ముఠాకి చెందినవాడై ఉంటాడంటారా?
తప్పకుండా. ఒరే, నువ్వో పని చెయ్యి. పాత బస్తీలో కాందాదగాడు నీకు తెలుసు అన్నావు కదా, ఆడు నువ్వు కలిసెళ్ళి ఈ టూత్ పేస్ట్ గాడు ఏం చేస్తాడు, ఎక్కడుంటాడు, వివరాలన్నీ తెలుసుకోకత్తా.
మొత్తం తెలుసుకుంటానండి, కాస్తేనేటండి. రేపు ఈ పాటికాడి చరిత్ర అంతా లాగేస్తాను చూడండి.
తొందరగా లాగరా బాబు, లేకపోతే ఆడు మన సామానంతా లాగే టెన్షన్తో చచ్చిపోతున్నాను నేను.
మీరు అలా టెన్షన్ పడకండి, ఆడి సంగతి నాకు వదిలేండి, నేను చూసుకుంటా కదా. ముందు మీరు ఆ మాత్రలు వేసుకోండి.
చెయ్యి తొందర బాబు.
అలా కాశీ అసలు సంగతి తెలుసుకోవడానికి పాపం తన సాయశక్తులా ప్రయత్నించాడు. కాని లాభం లేకుండా పోయింది.
అయ్యగారు, అయ్యగారు, ఏంటండి అలా పడుకున్నారు? ఒంట్లో బాగాలేదా?
ఎలా బాగుంటుందిరా, పచ్చి తీర్థంలో పచ్చిలా టైంకు వాలిపోతున్నాడు. ఒక పేస్ట్ ఇచ్చుకుని వెళ్తున్నాడు. అది సరే గాని ఏదో చింపేస్తాను పొడి చేస్తానన్నావు కదా, ఆడు గురించి సమాచారం ఏదైనా తెలిసిందిరా?
అంటే అది
అదేట్రా అలా నీరు గారిపోయావు?
అవునండి అయ్యా, ఆడు ఉట్టి స్టూడెంట్ కుర్రోడేనటండి. ఆడు క్రిమినల్ కాదు, నక్సలైటు కాదు, చివరికి చిన్న సైజు బ్యాటరీ లైట్ కూడా కాదటండి.
స్టూడెంటా?
అవునండి అయ్యా, ఆడు పక్కీదిలో ఉంటాడటండి, కాలేజీలో చదువుతాడట, పైగా చాలా మంచోడు కూడా అన్నట్టండి.
మంచోడా? నువ్వు సరిగ్గా కనుక్కుని ఏడిచావా?
చాలా మందిని కనుక్కొని ఏడిచానండి, కానీ ఏం లాభం లేదండి.
ఇప్పుడు ఎలాగరా వీడి పీడ ఎలా విరగడవుతుందిరా? మన ఊళ్ళో హాయిగా చింతపండు వ్యాపారం చేసుకునేవాడిని. సూపర్ మార్కెట్ సూపర్ మార్కెట్ అంటే యదవపట్నం తీసుకొచ్చి వదిలేశాడు మా అల్లుడు. ఒరేయ్, నా వల్ల కాదురా, పెట్టి బేడా సద్దు, మన ఊరు వెళ్ళిపోతాను.
మీరట్ట నీరస పడకండి, నేనున్నాను కదా, ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తానండి.
ఆ నువ్వు వేసిన యదవ ప్లాన్ వల్లే ఇంతవరకు వచ్చింది. ఒరేయ్, నేను ఈ టెన్షన్ భరించలేను, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను, వాళ్ళే అసలు విషయం ఏదో తెలుసుకుంటారు.
హలో,
తొందరపడకండి అయ్యా, తొందరపడి పోలీసులతో పెట్టుకుంటే మనకే ప్రమాదం. నా మాట వినండి అయ్యా,
నీ మాట ఇన్న మూలానే ఇంత దూరం వచ్చిందిరా. రోజు వస్తున్నాడంటే ఆడేదో పెద్ద ప్లాన్లోనే ఉండి ఉంటాడు. ఆ ప్లాన్లు తెలుసుకోవాలంటే పల్లెటూరు బయటలు మన వల్ల ఎక్కడవుతుంది? పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు బొక్కలో పెట్టి రెండు తగిలిస్తే అప్పుడు అసలు విషయం బయటకు వస్తుందిరా.
బాగా ఆలోచించుకోండి బాబు. అది.
ఆలోచించాను రా, నేను ఈ టెన్షన్ భరించలేను, అంతకంటే ఇదే better. Hello hello police station.
ఎవరండి లోపల? లోపల ఎవరండి? ఎవరండి లోపల? ఏయ్, మీలో సిద్ధార్థ్ ఎవరు?
ఎందుకు?
ముందు చెప్తారా, రెండు తగిలించమంటారా?
నేనేనండి.
పదా స్టేషన్కి.
ఎందుకు?
ఎందుకా? నీ మీద పోలీస్ కంప్లైంట్ వచ్చింది.
నా మీద ఎవరిచ్చారు sir?
Maruti super market owner.
Maruti super market ఇచ్చాడా సార్?
ఇచ్చాడు.
ఎస్, నేనే గెలిచాను.
కంగ్రాట్స్ రా.
ఈ సిద్ధార్థ అంటే ఏమనుకుంటున్నారా? రేయ్, ముందు ఆ రవిగడికి ఫోన్ కొట్టు, తొందరగా వెళ్ళి ఆ పదివేలు తెచ్చుకోవాలి మనం.
రే రవి, నేను శేఖర్ని మాట్లాడుతున్నాను రా.
ఏయ్ మిస్టర్,
సార్ ఉండండి సార్, ఇది పదివేలతో వ్యవహారం సార్, వన్ మినిట్
ఏంట్రా వన్ మినిట్? ఏయ్ ఫోన్ ఎట్టి పట్టుకో, పదా స్టేషన్కి. అక్కడ పోయి తీరిగ్గా ఫోన్ చేసుకుందరు కానీ పదండి.
సార్. ఇది నిజం కంప్లైంట్ కాదు సార్, ఉత్తది కంప్లైంట్ సార్.
అవును సార్.
ఏ వేళాకోళం ఉందా? డ్రగ్స్ దొరికాయని కంప్లైంట్ వస్తే ఉత్తిత్ కంప్లైంట్ అంటావేంటి?
డ్రగ్సా?
డ్రగ్సా?
డ్రగ్స్ ఏంటి సార్?
ఆ దుకాణంలో డ్రగ్స్ దొరికాయి. ఆ ఓనర్ నాకేం తెలియదని బుకాయిస్తున్నాడు. నువ్వు రోజు ఆ షాప్కి వెళ్ళి ఓ టూత్ పేస్ట్ కొనేవాడు వాటిగా, అందుకే నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు. పదా స్టేషన్కి.
దేవుడు తెలివితేటలు అందరికీ ఇవ్వడు, అవి దేవుడు కొందరికే ఇచ్చిన వరం. పేదరాశి పెద్దమ్మ కథలోలాగా దేవుడిచ్చిన తెలివితేటలను మంచి చేయడానికే ఉపయోగించాలి, లేకపోతే అవి పనిచెయ్యవు. పక్కవాణ్ణి ఫూల్ చేయడానికి ప్రయత్నిస్తే ఏమవుతుందో చూశారుగా, అది సంగతి.